మేము బ్రీడింగ్లో సిన్స్ 30 ఇయర్స్ నుంచి కూడా బ్రీడింగ్లో ఉన్నాను నేను. లైక్ నేను ఏంటంటే జర్మన్ షెపర్డ్స్ కానీ, golden retriever, dachshund, Shih Tzu, Jack Russell terrier ఇవన్నీ కూడా నేను బ్రీడ్ చేస్తూ ఉన్నాను ఇప్పుడు వరకు కూడా. సార్, ఫీడ్ మేనేజ్మెంట్కి వచ్చేసరికి మనం ఎప్పుడు కూడా మంచి న్యూట్రిషనల్ వాల్యూ ఉన్న ఫుడ్ అయితే మనం ఫీడ్ మస్ట్ అండ్ should మన డాగ్స్కి ఇచ్చుకోవాలి కంపల్సరీగాన. లైక్ ఎలా అంటే జనరల్గా డేకి మనం వచ్చేసరికి పర్ డే 2 మీల్స్ మనం పెట్టుకుంటూ, ఒక మధ్యాహ్నం వచ్చేసరికి మంచి కర్డ్ మనం ఇచ్చుకుంటా, ఒక మీల్ వచ్చి మంచి మార్నింగ్ ఒక లైక్ డ్రై ఫీడ్లో మంచి కంపెనీ ఫుడ్ లైక్ న్యూట్రీవ్యాగన్ లేకపోతే వేరే ఇంకేమైనా బెటర్ ఫుడ్స్ ఏమైనా ఉంటే కానీ అవి కూడా మనం చూసుకోవచ్చు. అలా ఇంకో విధంగా ఏంటంటే ఇంట్లోని మనం తయారు చేసుకోగలుగుతాం అంటే ఎక్స్పెన్సివ్ అయిపోతుంది అనుకుంటే 2 పూటలు అదే ఫీడ్ పెట్టుకునేటప్పుడు ఇంకో ఫీడ్ మనం ఇంట్లో డైరెక్ట్గా ఫీడ్ అది తయారు చేసుకోవచ్చు. లైక్ చికెన్ తోటి, రైస్ తోటి, క్యారెట్, తర్వాత కొంచెం బీట్రూట్, తర్వాత స్వీట్ పొటాటో ఇవన్నీ కూడా మనం మిక్స్ చేసి ఒక చక్కగా ఒక బిర్యానీలా తయారు చేసి డాగ్ మనం ఇవ్వగలిగితే డాగ్ కూడా మంచి కండిషన్లో ఉంటుంది. The same thing మనం ఇచ్చే ఫుడ్లో కూడా మంచి కోకోనట్ ఆయిల్ కానీ, లేకపోతే ఫ్లాక్సీడ్ ఆయిల్ కానీ, లేకపోతే ఫ్లాక్సీడ్ పౌడర్ కానీ మనం ఇవన్నీ ఇచ్చినప్పుడు ఏంటంటే డాగ్ తల కోటిని మనం చక్కగా మెయింటైన్ చేయగలుగుతాం. డాగ్ కూడా మంచి కండిషన్లో ఎప్పుడు ఎవరు మనకి ఉంటుంది అనమాట. ఈవెన్ హెయిరీ Dogs కావచ్చు, లేకపోతే హెయిర్ లైన్ Dogs కావచ్చు, ఏవైనా కావచ్చు. ఇదే డాగ్ ఉంది జర్మన్ షెపర్డ్, ఎక్కువ షెడ్డింగ్ అవుతుంది డాగ్ అంటే దానికి సప్లిమెంట్స్ కూడా లేకపోతే దానికి మంచి ఫీడ్ మనం వైటమిన్స్ మినరల్స్ మనకి దానికి లోపం అవుతుంది. అలాంటి టైంలో మనం ఏం చేయగలుగుతాం అంటే మంచి ఫీడ్ ఇచ్చి దానికి సపోర్ట్ మెడికేషన్ మనం ఇచ్చుకుంటా చక్కగా చూసుకోగలిగితే డాగ్ ఇంకా మంచి కండిషన్లోకి వస్తుంది.